మొదట శంకరుడు నారదునికి పుండరీకముని చరిత్రాన్ని వివరంగా తెలిపినాడు. దాన్ని నేను మీకు చెప్తాను అని సూతుడు అన్నాడు. అది విన్న తరువాత మీ సందేహములన్నీ కూడా తీరిపోతవి అంటూ తనకు వేదవ్యాసుని వలన విన్నది, వేదవ్యాసుడు చెప్పగా తాను విన్నది ఇట్లా చెప్తున్నాడు. ఇదివరకు చెప్పినట్టు కుమారుడు మునులతో కూడా తన సందేహాలన్నీ తీర్చుకొని పోతూ ఉండగా శివుని వద్దకు అప్పుడే వస్తున్నటువంటి నారదుడు వాళ్లను చూచి తనలో, కుమారస్వామి మరి అందరు మునులు కూడా పరమశివుని వద్ద ఏం కారణంతో వచ్చినారు ఆయన కడకిప్పుడు? ఏదైనా గొప్ప విశేషమే ఉన్నదా? నారదునికి సాధారణంగా బాగా లోకాభిరామాయణం ముచ్చట్లు కావాలి కదా, ఈ సందేహం నేను తీర్చుకుంటాను అని చెప్పి నారదుడు శివుని దగ్గరికి పోయినాడు. పోయి ఏమంటున్నాడంటే, దేవా, కుమారాదులు ఇట నుండి పోవుచుండ చూస్తే నేను, వాళ్ళు మిమ్మల్ని ఏం ప్రార్థించినారు, మీరేమి సమాధానం చెప్పినారు, ఆ వార్త ఏదో నాకు వివరంగా చెప్పవలసింది అని వేడుకున్నాడు. అప్పుడు శివుడును పార్వతి కుమారుడు మరియు మునులు కూడా కోరినటువంటి విషయాన్ని తెలుపగా నారదుడు తనకు కూడా అట్టి ఉత్తమోత్తమ స్థలము తెలుసుకొనవలసిన కోరిక ఉన్నది దేవా అని వివరింపుమని కోరగానే శివుడు అతనికి పాండురంగ క్షేత్ర వృత్తాంతమును తెలుప మొదలుపెట్టి అక్కడ ఉన్నటువంటి నరసింహ క్షేత్రము గొప్పతనము తెలుపుతూ తదనుబంధముగా ఇంకొక ఇతిహాసమును చెప్పినాడు. ఇక్కడ గమనించండి, పంఢరీపురానికి ఈశాన్యాన రెండు నదులు కలిసిన చోట, అవి ఏమేమి నదులంటే నీరా నరసింహాపూర్ అంటారు, నీర నరసింగాపూర్ అంటారు. నీరా నది మరియు భీమా నది కలిసిన చోట పాండురంగని క్షేత్రానికి దగ్గరలోనే నరసింహ క్షేత్రం ఉన్నది. ఆ విషయాన్ని పరమశివుడు నారదునికి చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా చెప్తూ నరసింహక్షేత్రం గొప్పతనం అట్లానే ఇంకో కథ కూడా చెప్పినాడు.